Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా 24వ భాగాన్ని వినేద్దాం. ఒక్కరొక్కరుగా అందరూ వెళ్ళిపోయారు ఆ ఫామ్ హౌస్ దాటి. ఉందల్లా చిన్మయి, మణి మాత్రమే. ఫుడ్ అంతా పట్టుకుని పైకి చేరిన అతను డోర్ లాక్కొనడం గమనించి నాక్ చేశాడు. చూస్తున్న చిన్మయి ఎంత మాత్రం కదలలేదు. ఇంకా తన దగ్గరే పెట్టుకుని ఉన్న స్పేర్ కీతో డోర్ ఓపెన్ చేసిన మనీని చూసి మొహం చిట్లించింది తను. నీకు ఆకలి ఉండదా అన్నాడు ఆమెను చూసి నవ్వుతూ. సమాధానం ఇవ్వకుండా నన్ను వదిలేయండి ప్లీజ్ అంది తను. ఆమెకు తెలీదు ఆదిత్య అరెస్ట్ అయ్యాడు, అభి ఆమె కోసం వెతుకుతున్నాడు, దగ్గరగా వచ్చాడు అని. తన ఆలోచనలో అభికి ఆదిత్య వల్ల ఏమీ జరగకూడదని దగ్గరే ఆగిపోయింది. నాకు నిన్ను అస్సలు వదలడం ఇష్టం లేదు, నువ్వు బాధపడడం కూడా. చిన్మయి, నన్ను సంతోషపెట్టు, నిన్ను నేను పంపిస్తాను, ఆదిత్యకి అనుమానం రానివ్వను అన్నాడు ఆమె మీద చెయ్యి వేస్తూ. విసిరి కొట్టింది తను. ఎందుకంత కోపం నీకు? నీ అందానికి అది ఉన్నా కోపం రావడం లేదు తెలుసా అన్నాడు చేయి పట్టుకుని విడిపించుకోవాలని చూసిన చిన్మయికి వీలు కాలేదు. వదులు నన్ను అంది ఏడుస్తుంది తను. ఇప్పుడు కాదు రేపు అన్నాడు అతను. ఆమెను లాగి భోజనం చెయ్యన్నాడు. వింతగా అతని కేసి చూసింది. బలం ఉండాలి కదా అంటుంటే అందులో ద్వంద్వత్వం గమనించింది ఆమె. మణిని విసుగ్గా తోసి ట్రేపై ఉన్న గిన్నెలు విసిరింది. చిగురుటాకులా ఉన్న ఆమె పౌరుషంగా ఉండడం మణికి నచ్చలేదు. తప్పించుకోవడానికి బయటకు పరిగెత్తిన చిన్మయి జుట్టు అందగానే ఆమె తలని వంచుతూ రైలింగ్కి కొట్టాడు. విడిపించుకోవాలని చూసి మణిని తన్నబోయి రైలింగ్ గ్లాసెస్ ఆమె పాదం చీల్చగానే రక్తం చిమ్మింది. ఎడమ పాదం ఎర్రగా మారింది. అతను విడిపించుకోవడానికి ఇంకా ప్రయత్నిస్తుంటే సౌమ్యంగా సొంతం చేసుకోవాలనుకున్నాడు వాడు. ఆమెని ఎట్లాగైనా పొందాలనుకున్నాడు. ఆమెపై కాంక్షను దాచలేక రైలింగ్కి పదే పదే తాకిస్తూ రెక్క పట్టుకొని గదిలోకి తోసిన ఆమె మంచం చివర తగిలి ఈసారి పూర్తిగా స్పృహ తప్పింది. తలకి రక్తం కారుతుంటే అప్పుడు చూశాడు మణి. ఒక్కసారిగా అతని ఒళ్ళు జలధరించింది. ఆమెను పట్టుకుని ఊపిరి చూశాడు. స్థిమితపడిన హృదయంతో ఆమెని రెండు చేతుల్లో తీసుకుని పోర్టిగోలో ఉన్న ఆదిత్య కారు తీసుకుని హాస్పిటల్ కంటూ బయలుదేరాడు. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం హైదరాబాద్ సిటీ కమిషనర్ నుండి కాల్ వస్తుంది అభికి. కిందికి వచ్చిన అతను తులసితో మాట్లాడుతుండగా లిఫ్ట్ చేసి చెప్పండి అంకుల్ అన్నాడు. ఆదిత్యకి బెయిల్ దొరికింది అభి అన్నాడు. కానీ ఎలా? మీరే చెప్పారు మైనర్ గర్ల్ మ్యాటర్, పైగా ఇప్పుడు తన వైఫ్ కిడ్నాప్ కేసు, బయటకు రాలేడు సాక్ష్యాలు నిరూపించేదాకని ఆశ్చర్యంగా అడిగాడు అభి. చట్టాలు ఉన్నట్టే వాటిల్లో ఉండే లొసుకులు అందరికీ తెలియవు అని తెలిసిన లాయర్ శేషగిరి అతని స్వయం పూచితో ఆదిత్యని బయటికి తెచ్చాడు అని చెప్పి ఇంకా అన్నాడు అభితో.
ఇంకా చిన్మయిని, తన భార్యని అతని బిజినెస్ పరంగా ఉన్న శత్రువు నుండి కాపాడుకోవడానికి చిన్మయిని దాచిపెట్టానని చెప్పాడు. వాట్? ఆశ్చర్యంగా అన్నాడు అతను. పైగా తనకి పర్మిషన్ ఇస్తే చిన్మయిని కోర్టులో హాజరుపరిచి తనతోనే నిజం చెప్పిస్తానని చెప్పారు. అలా చేస్తే ఆ రోజు తను రియా పట్ల ఏమీ చేయలేదని తనతోనే ఉన్నాడని చిన్మయితో చెప్పిస్తాడు అభి. అప్పుడు కేసు నిలబడదు అని చెప్పాడు తను. నేను వెతుకుతున్నాను, తను దొరుకుతుంది అంకుల్, ప్లీజ్ ఆదిత్య మూమెంట్స్ అన్నీ క్యాప్చర్ చేయండి అన్నాడు రిక్వెస్టింగ్గా. తప్పకుండా అని కట్ చేశాడు అతను. అభి కంగారు చూసి అడిగింది తులసి. ఆదిత్యకి బెయిల్ దొరికిందాంటీ అంటున్న మాటలు విన్న వైదేహి కిందకి రాకుండా అక్కడే నిల్చుంది తను. ఆ రోజు రాత్రి వైదేహికి కాల్ వచ్చింది. నెంబర్ ఎవరిదని చూడలేదు. లిఫ్ట్ చేసినా తనకు ఆదిత్య గొంతు వింటూనే భయం పట్టుకుంది. అతను కట్ చేశాక గాని ఆమె స్థిమిత పడలేకపోయింది. ఆదిత్యకి ఎదురు తిరిగి తను గట్టిగా నిలబడగలను అనుకోలేదు వైదేహి. కానీ ఈరోజు చెప్పినవన్నీ అబద్ధాలై అభి కావాలని బెదిరించింది. తనతో కేసు వేయించాడని చెప్పమన్నా ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను నీకు అని కట్ చేసింది. ఊపిరి బలంగా తీసుకున్న తను ముందే రోజు పనివాళ్ళు అందరినీ మార్చడంతో తన అనుమతి లేకుండా గేట్ దాటి ఒక్కరు కూడా రాకూడదని వాచ్మెన్కి సెక్యూరిటీని అలర్ట్ చేసింది. 2 రోజుల తర్వాత చిన్మయి కోసం పిచ్చివాళ్ల వెతుకుతున్న అభికి వైదేహి ఢిల్లీ వెళ్ళడం చెయ్యి విరిగిబట్టుగా అయింది. అలా అని ఆమెను ఉండమని కూడా చెప్పే అధికారం అతనికి లేదు. అంత బాధలో కూడా తమ కోసం పనిచేస్తున్న వారు రిటైర్ అయినాక కూడా ఆసరాగా ఉండాలి. మిట్టల్ ఓల్డేజ్ హోమ్కి శంకుస్థాపన చేస్తున్నారు, అది కూడా ఢిల్లీలో. అభి ఎయిర్పోర్ట్కి వెళ్ళి తనకి సెండ్ ఆఫ్ ఇస్తుండగా చెప్పింది, లేట్ నైట్ అవుతుందేమో కాల్ చేస్తాను, నువ్వే రా అభి, ఇప్పుడే ఎవరిని నమ్మలేను అంటూ. తక్కువ పరిచయంలోనే తనని పూర్తిగా నమ్మిన వైదేహి వైపు కృతజ్ఞతగా చూసి సరే అని చెప్పాడు. చెక్ ఇన్ అయ్యి ఫ్లైట్లో కూర్చున్న ఆమె పక్కన ఉన్న వ్యక్తితో చాలాసేపు మాట్లాడిన ఎయిర్ హోస్టెస్ వెళ్ళిన నిమిషానికి అతను వెనకకు వెళ్ళడం చూసి మనకి ఎందుకు అనుకుంటూ కళ్ళు మూసుకుంది. 5 నిమిషాలకి ఆమె చేయిని తాకుతున్న స్పర్శకి భయంగా కళ్ళు తెరిచి చూసి పక్కన పీయూష్ ఉండడంతో ఆశ్చర్యపోయింది తను. తర్వాత రోజు తెల్లవారుజామున దాదాపుగా చిన్మయి కోసం అంతా వెతికిన అతనికి పోలీసుల నుండి కాల్ వచ్చింది. వెంటనే షర్ట్ వేసుకుని కిందికొచ్చాడు అభి. తులసి గారు అతని కంగారు చూస్తూ ఏం జరిగింది అభి అనడంతో, బెంగళూరు వచ్చాక ఆదిత్య మూమెంట్స్ తెలియనివ్వలేదు అంటే, బట్ ఇందాక అతను తన మనుషులతో బళ్ళారి చెక్ పోస్ట్ దాటడం సీసీటీవీ ఫుటేజ్లో దొరికిందని కాల్ వచ్చింది, వెళ్తున్నాను అని చెప్పారు. అంత దూరం ఒక్కడివి వెళ్తావా అంది కన్సర్న్గా. చిన్నగా నవ్వి చిన్మయి అక్కడ దొరికితే జంటగా వస్తాం అంటూ వైదేహి మార్నింగ్ 6 o'clock ఫ్లైట్కి వస్తుంది అంటుంటే 8కి కదా అభి అంది అతను మర్చిపోయాడేమో అని. సెక్యూరిటీ రీజన్స్ అంటా అంటే కమిషనర్ గారు చెప్పారు, నేను చేశాను అంతే అని వేగంగా వెళ్ళిపోయాడు అభి.
కొంత సమయం తర్వాత, ఎక్కడా అభి? వస్తున్న 50 minutes. What happen? Aditya దొరికాడా చిన్ను అని అడిగాడు ఆతృతగా అభి. హా దొరికాడు, కానీ నువ్వు ఇక్కడ కాదు, నేను చెప్పిన అడ్రస్కి రా, ఇక్కడ ఏం లేదు పని ఇంకా అని చెప్పాడు ఎస్ఐ. నిజమే చెప్తున్నావా? కానీ ఏం జరిగింది? చిన్మయ్ దొరకలేదా అక్కడ కూడా అని కంగారుగా అడిగాడు. మీరు రండి, బళ్ళారిలో షైన్ హాస్పిటల్, ఎవరైనా చెప్తారు అని అతను కట్ చేస్తుంటే, మీరు చెప్పండి ఎస్ఐ గారు, ఏం జరిగింది అని మళ్ళీ అడిగాడు భయంతో. మీరు హాస్పిటల్కి రండి, it's an emergency, time లేదు మనకి అంటుంటే అంబులెన్స్ సైరన్ వినిపిస్తుంది అభికి. కళ్ళు ఎర్రగా జీరలు పోయాయి. Mister Abhi, sorry to say this, Chinmayi గారికి లాట్ ఆఫ్ ఇంజురీస్ అయ్యాయి. తను బ్రతుకుతుందని నమ్మకం అయితే లేదు. తనని తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికన్నా అతన్ని ఆమెకి దూరంగా ఉంచాలని ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో అతనికన్నా ఎక్కువ దెబ్బలు చిన్మయి గారికి తగిలాయి. మీరు తొందరగా రండి, ఇంకా ఇక్కడ చాలా జరిగింది. కాల్ కట్ చేసి వెళ్తున్న అంబులెన్స్లని ఫాలో అవుతూ వెళ్ళాడు అభికి సహాయంగా ఉన్న పోలీస్ ఆఫీసర్. అభికి ఊపిరి బలంగా వస్తుంది, అది కూడా అతనికి వినిపిస్తుంది. మొహానికి చేతులు అడ్డుపెట్టిన అతను భారంగా ఊపిరి వదిలి వేగంగా హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడంతా గందరగోళంగా ఉంది. దాదాపు 25 మంది పోలీసులు ఉన్నారు, కన్నడ తెలుగు వారు కూడా. అభి వస్తూనే చిన్ను కోసం అడిగాడు. సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు వారు. అభి కమ్ అంటున్న అతన్ని చూస్తూ ఏం జరిగింది అన్నాడు. నువ్వు కూర్చో అభి, నిన్ను నువ్వు ధైర్యం ఉంచుకో, ఛాన్సెస్ లేవు అంటున్నారు చిన్నుకి. చెప్తున్న అతని మాట పూర్తి కాకుండానే డోంట్ అన్నాడు. అతని కళ్ళ నీళ్లు కారుతుంటే తనకేం అవ్వదు అని తలని రెండు చేతుల్లో పట్టుకుని కూర్చున్నాడు అభి. కమిషనర్ కూడా వచ్చారు. అభి షోల్డర్పై చెయ్యి వేసి ఎలా ఉంది తనకి అన్నాడు. తనకేమీ అవ్వదు అని మాత్రం చెప్పాడు అభి కళ్ళ నీళ్లు రాకుండా. డాక్టర్స్ ఉన్నారు అన్నాడు కమిషనర్. కొద్దిసేపు ఇద్దరిలో మౌనం. పాలిపోయిన మొహంతో చిన్మయ్ రూమ్ వైపే చూస్తున్నాడు మాటి మాటికి. ఆమె కోసం ఉన్న ప్రేమ అంతా కనిపిస్తుంటే ఇప్పుడు చెప్పడం సరికాదనిపిస్తున్నా తప్పలేదు ఆయనకి. కూర్చున్న చోటు నుండి లేచి నిలబడి నీతో పని ఉంది పద అభి అన్నాడు. ఎక్కడికి అన్నట్టుగా చూస్తున్నాడు అభి. సమాధానం ఇవ్వకుండా it's urgent అంటుంటే చిన్మయ్ ఉన్న రూమ్ వైపు చూశాడు. ఒకసారి మా వల్ల పొరపాటు జరిగింది, మళ్ళీ జరగదు అండ్ చేయడానికి ఆదిత్య ప్రాణాలతో లేడు అని చెప్పాడు కమిషనర్. అతనికి అంతా నమ్మశక్యంగా లేదు. నిజమా అన్నట్టుగా చూస్తున్న అభిని పట్టించుకోకుండా బ్రూటల్ డెత్ అభి అంటూ వెళ్తున్నాడు. అతని వెనకే అభి కూడా. అర్థం కావడం లేదు, ఆదిత్య చనిపోవడమా? మరొక డోర్ దగ్గర ఆగుతూ డోర్కి ఉన్న మిర్రర్ నుండి లోనికి కొంచెంసేపు చూసి తడిమిన అతన్ని చూస్తున్నాడు అభి. మళ్ళీ కొద్దిసేపటికి తేరుకుని వెళ్తూ పీయూష్ ఉన్నాడు లోపల, వాడికి గాయాలయ్యాయి అన్నాడు. ఎలా తగిలాయి అన్నాడు అభి. చెప్తాను పద అన్నాడు అభితో వెళ్తూ. కమిషనర్ని అనుసరించాడు అతను. తులసి గారికి కాల్ చేసి హాస్పిటల్కి వెళ్ళమని చెప్పి చిన్ను ఉన్న పరిస్థితి వివరించారు. మనీ హాస్పిటల్లో చేర్పించిన తర్వాత రోజు ఏం జరిగిందో చూద్దాం రండి. కళ్ళు తెరిచింది చిన్మయ్. చీకటిగా ఉంది, ఎక్కువగా కాదు, కానీ మసకగా చేతికి అప్పుడు ఉన్న కట్టు స్థానంలో కొత్తగా పట్టివేశారు. తల బరువుగా ఉంటే బెడ్ మీద కూర్చుందామని అనుకుని మళ్ళీ పడుకుని తలని పట్టుకుంది. తలకు కూడా ఉన్న కట్టు చూస్తూ దానిని తడుముతూ రాత్రి మనీ జరిగింది గుర్తుకొచ్చింది. ఏముంది నా దగ్గర, ఎందుకు నన్ను కావాలి అనుకుంటున్నారు? అందంగా ఉంటేనా, లేదా ఏం చేసినా అడిగేవాళ్ళు లేరనా, ఎవరిని అడగడానికి లేరని తనని తాను ప్రశ్నించుకుంటుంటే అభి గుర్తొచ్చాడు చిన్మయికి. గుర్తున్నానా అభి నీకు అనుకుంది తను. అలా అనుకోగానే గుండె పట్టినట్టు ఊపిరి ఆడలేదు. Don't cry Chinnu, ఎందుకు ఏడుస్తున్నావు? నీలాంటి అమ్మాయిని ఎవరు గుర్తుపెట్టుకుంటారు? ఎప్పుడు పీస్ ఇవ్వలేవు నువ్వు అభికి. ఇది మంచికేనేమో నువ్వు తనకి దూరంగా ఉండడానికి అనుకుని విండో నుండి వచ్చే చల్లగాలికి బయటికి చూసింది. రోడ్డు కనిపిస్తుంది చిన్న వీధిలా. చిన్నగా వర్షం కురుస్తుంటే నర్సు వచ్చి నీళ్లు రాకుండా క్లోజ్ చేసి ఎలా ఉంది మీకు అంది. చిన్నగా నవ్వి ఎవరు తీసుకొచ్చారు నన్ను అంది తను. మీ హస్బెండ్ అంట, తానే తీసుకొచ్చాడు. నిన్నటి నుండి అడుగుతూనే ఉన్నాడు ఎప్పుడు లెగుస్తుంటానని. చాలా ఇష్టం మీరంటే అంటుంటే పవర్ లేదా అంది చిన్మయి. లేదు, ఫారెస్ట్ ఏరియా కదా, వర్షం వచ్చే ముందు కన్నా చాలా ముందే పవర్ పోతుంది, ఎప్పుడు వస్తుందో చెప్పలేం. ఇప్పుడైతే ఇంకా వర్షం కూడా తగ్గలేదు అంది తను. బీపీ లెవెల్స్ చూస్తూ అని గోడల వైపు చూసింది. పాలెం వార్ అని ఊరు పేరు ఉంది, అది ఆంధ్రా బార్డర్లో ఉన్నారు ఆల్మోస్ట్. తెలుగు ఎలా మాట్లాడుతుందని అనుకున్న చిన్మయికి ఆన్సర్ కూడా దొరికింది. సిటీకి చాలా దూరం తీసుకొచ్చాడు మణి, వీళ్ళకి తనెవరో ఎలా తెలుస్తుంది అనుకుంటూ నర్స్ వైపు చూసి నన్ను తీసుకొచ్చిన వ్యక్తి ఎక్కడా అంది. ఇప్పుడే లంచ్ చేస్తానని వెళ్ళాడు. ఇప్పుడంటే అంటే 10 నిమిషాలైంది. ఒకటే కదా ఊరిలో హోటలు, లేట్ అవుతుంది, మీకేమైనా కావాలా అడిగింది తను. నీ పేరు అంది. చిన్న పిల్లలా కనిపిస్తుంటే నీలిమ అంది తను. తనని చూసి చేయి పట్టుకుని నాకు ఒక హెల్ప్ చేయి ప్లీజ్ అంది. ఆశ్చర్యంగా చూసింది నీలిమ. కొద్దిసేపటికి వచ్చాడు మణి. బెడ్ మీద చిన్మయి లేకపోవడం చూస్తూ అడిగాడు నీలిమని. ఇందాకే స్లో వచ్చింది, వెళ్ళిపోయింది, మీ గురించి చెప్తే తనకి సంబంధం లేదు అంది అని చెప్పింది భయంగా. ఎన్ని సంవత్సరాలుగా ఉన్నాడు ఆదిత్యతో. తప్పు చేసినప్పుడు ఎట్లా మాట్లాడతారో మణికి తెలుసు. టేబుల్ పై ఉన్న సర్జికల్ నైఫ్ చేతిలో పట్టుకున్నాడు. నిజం చెప్పక తప్పలేదు ఆమెకి. నీలిమ వెళ్తుంటే ఆమె వెనకాలే వెళ్తున్నాడు అతను. బస్సు వచ్చే వరకు తన ఇంట్లో దాచాలి అనుకుంది చిన్మయిని. ఇంత తొందరగా కనిపెడతాడనుకోలేదు. డోర్ కొట్టిన చప్పుడికి వచ్చిన తనకి మనీ ఉండడం చూసి నిస్సహాయంగా ఆమెను చూసింది. పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ అభి లైఫ్లోకి వెళ్తాను, తనకి డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాను అనుకుని అందరికీ దూరంగా వెళ్ళాలని ఆగిపోయిన ఆమెకి మళ్ళీ మనీ ఎదురుపడడం ఊహించలేదు. తన వల్ల ఎవరూ బాధపడకూడదు అనుకునే తనకి అతనితో వెళ్ళకుండా వేరే దారి లేకపోయింది.
వెనక కూర్చున్న చిన్మయి వైపు విజయ గర్వంతో వ్యూ మిర్రర్ నుండి చూస్తున్న మణి వైపు చూడకుండా నిస్సహాయంగా కళ్ళు మూసుకుని ఆలోచిస్తుంది తను. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలో తెలియడం లేదు తనకి. దగ్గరవుతున్న ఆమె కనుబొమ్మల వైపు చూసి, ఎందుకు అంత శ్రమ పెడుతున్నావు, ఒప్పుకో నన్ను, ఇంకా ఎవరు గుర్తుకు రాకుండా చూసుకుంటాను అన్నాడు. అదే చిరాకు తన మొహంలో. వేరే ఆప్షన్ లేదు నీకు, ఎవరూ రాలేరు ఇక్కడకు అంటున్న తనతో అందరినీ వదిలేయ్, ఆదిత్య గురించి ఆలోచించు, ఇదంతా తెలిస్తే అంది ఆశ్చర్యంగా. మనీలో ధైర్యం, ఆదిత్య ఇంకా జైల్లోనే ఉన్నాడు, బయటికి రాలేడని. గంట తర్వాత అతన్ని చేరుకుని వెనకే వస్తున్న 3 కార్స్ని చూసి అవి ఆదిత్యవే అని గుర్తుపట్టడానికి ఎక్కువ టైం పట్టలేదు అతనికి. ఒంట్లో చెమటలు పట్టేశాయి. ఫాస్ట్గా వెళ్ళిన మనీ తప్పించుకోవడానికి లేకుండా అన్ని వైపులా చుట్టేశాయి కార్స్ అన్నీ. భయంగా చూస్తున్న మనీకి ఆదిత్య ఎలా తప్పించుకున్నాడు అనుకునేలోగా అతని ముందు కారు ఆగింది. 10 నిమిషాల తర్వాత ఆదిత్య పక్కనుంది తను. ఎటు నుండి ఎటు పోతుంది తన లైఫ్ అర్థం కావడం లేదు ఆమెకి. కార్నర్కి కూర్చుని ఆదిత్య వైపు భయంగా చూస్తున్న ఆమెను చూస్తూ, miss you Chinmayi, did you miss me అన్నాడు. ఛ అంటూ మొహం తిప్పుకుంది తను. పట్టుకున్న అతను చెయ్యి చూస్తూ వదులు అని విడిపించుకోవడానికి చూస్తుంటే ఇంకా గట్టిగా బంధించాడు. గంట తర్వాత ఆదిత్య మళ్ళీ తన గెస్ట్ హౌస్కి తీసుకెళ్లి రూమ్లో పెట్టాడు చిన్నుని. ఎట్లాగో పోలీసులకి అప్పజెప్పడానికి తనని తీసుకొచ్చాడు కాబట్టి భయం లేకుండా ఉంచాడు అక్కడ. తను గదిలో బయటికి రాగానే గిరిధర్ మణిని ఆదిత్య వీల్ చైర్ దగ్గర పడేశాడు. అతని చలం లేని పాదాలపై పడిన అతను వాటిని గట్టిగా పట్టుకుని క్షమించండి సాబ్, తెలవలేదు ఏం చేస్తున్నాను అంటూ బిక్కమన్నాడు భయంగా. గిరి వైపు చూడగానే అప్పటికి సిద్ధంగా ఉంచిన హాకీ స్టిక్ అతనికి అందించిన వెంటనే మణి తలపై దానితో బలంగా కొడుతూ ఆవేశంగా అరుస్తున్నాడు. కాపాడమని చెప్తే దాన్ని తీసుకుని పారిపోతావా? దానికి ఏమైనా అయితే నేను జీవితాంతం జైల్లో ఉండాల్సి వచ్చేది అంటూ రక్తం వచ్చేసేలా అతని బాడీ అంతా కొడుతుంటే దూరంగా పారిపోయాడు అతను. అతని మనుషులు మళ్ళీ మణిని అతని ముందు నిల్చోబెట్టారు. బ్యాట్ పక్కన పడేసి గన్ తీసుకుని పాయింట్ బ్లాక్లో గురిపెట్టాడు మణికి. అందంగా ఉండి కోరిక పుట్టి దాన్ని అనుభవించాలని చూస్తే వదిలేసేవాడిని, కానీ మోసం చేశావు నన్ను. నిన్ను వదిలితే ఇక్కడ అందరూ అదే చేస్తారు మళ్ళీ. ఆదిత్య మిట్టల్ అంటే భయం పోతుంది అని షూట్ చేశాడు అతన్ని. మనీకి మాట్లాడే అవకాశమే ఇవ్వలేదు ఆదిత్య. నిజానికి గొంతు చివర తాకిన బుల్లెట్ వల్ల కొద్దిసేపట్లోనే మణి ప్రాణం వదిలాడు. వచ్చిన సౌండ్ వింటూ గట్టిగా కళ్ళు మూసుకుని మౌనంగా కన్నీరు కార్చింది చిన్మయ్. మరొకసారి తన వల్ల పోయిన ప్రాణాన్ని తలుచుకుంటూ. నిజానికి హైదరాబాద్ నుండి బెంగళూరు చేరగానే గెస్ట్ హౌస్కి వచ్చిన అతనికి ఖాళీ ఇల్లు కనిపించింది. గిరిధర్ అక్కడ మనుషులకి కాల్ చేసిన వారు లిఫ్ట్ చేయలేదు. ఆశ్చర్యంగా అనిపిస్తుంటే మనీకి కాల్ చేశాడు అతను. చిన్నుని సేఫ్ ప్లేస్కి తీసుకెళ్ళు అని నేనే చెప్పా బాస్, తను మన దగ్గరే ఉంది, వీళ్ళు అక్కడికే వెళ్తున్నారేమో అంటూ. ఇంకా అతనితో పని లేనట్టుగా కాల్ కట్ చేశాడు మణి. అదే విషయం ఆదిత్యకి చెప్పాడు. సీసీటీవీ ఫుటేజ్ ఉందిగా, ప్లే చేయి అని చెప్పాడు. అవి వర్కింగ్లో లేనట్టుగా ఉన్నాయి అన్నాడు మరొకరు తెగిన వైర్స్ చూపిస్తూ. అర్థం కావడం లేదు ఎవరికి అక్కడ జరిగేది. కానీ మణి నమ్మకస్తుడు కావడంతో అనుమానం అంత తొందరగా రాలేదు. వెయిట్ చేద్దాం అన్నాడు ఆదిత్య. అతని మొహంలో రంగులు అప్పటికే మారాయి. అందరూ భయంగా అలాగే ఉన్నారు. కానీ కొద్దిసేపట్లోని రైలింగ్కి ఉన్న బ్లడ్ స్ట్రెయిన్స్ చూసిన వారికి చిన్మయి ప్రమాదంలో ఉందని తెలుస్తుంటే తనకేం అవ్వడానికి వీల్లేదని ఆదిత్య వాళ్ళ టీంతో వెతికారు మొత్తం. చివరికి ఆదిత్య కారు వెళ్ళిన రూట్ ట్రేస్ చేసి వారు ఎక్కడ ఉన్నారో కనిపెట్టిన ఆదిత్య చేతిలో మనీకి అదే చివరి రోజైంది. ఆ రోజు రాత్రి శేషగిరి గారు చిన్మయితో పాటు వైదేహి కూడా అడ్డు లేకుండా చూడాలి, కేసంతా అభి వైపు టర్న్ అవ్వాలని అతను చెప్పడంతో అదే రోజు రాత్రి వైదేహికి కాల్ చేస్తాడు. వైదేహి సమాధానం ఆదిత్యని మరింత రెచ్చగొడుతుంటే పిచ్చి పట్టినట్లు అయింది అతనికి. గిరిని పిలిచి ఎట్టి పరిస్థితుల్లోనూ తను నా ముందు ఉండాలని చెప్పడంతో అప్పటి నుండి వైదేహిని ఫాలో అయ్యాడు అతను. అదే రోజు వైదేహి ఢిల్లీ వెళ్లడంతో వారు తనని పట్టుకోలేకపోయారు. తను వెళ్ళింది అనాథాశ్రమాల పని మీద అవ్వడం వల్ల అక్కడ లోకల్ పోలీస్ సపోర్ట్ కూడా ఉండడంతో సెక్యూరిటీని అలర్ట్ చేశారు. అక్కడేమీ చేయలేమని బెంగళూరుకి వచ్చాకే తనని ఆదిత్య దగ్గరికి తేవాలనుకున్నారు. చిన్మయి దగ్గరికి వెళ్ళాలనుకున్న ఆదిత్యని ఆపేస్తూ తనని సెన్సిటివ్గా డీల్ చేయాలని, ఇప్పుడు తన నిర్ణయం మీదే అతని కేసు ఆధారపడి ఉందని మరోసారి గుర్తు చేయడంతో వెనక్కి తగ్గిన ఆదిత్య ఆ రాత్రి మిన్నుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.